అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఛత్రపతి సినిమాలో ఒక డైలాగ్ ఉంది, నీకు వాడికి ఏం సంబంధం రా అంటే కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం అంటాడు. ఈరోజు నాకు ఒక ఆలోచన వస్తుంది, అసలు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? రాజకీయ వైరమా, వ్యక్తిగత వైరమా? నేను ఇందాక చెప్పినట్టుగా వీళ్ళిద్దరికి ఏమన్నా కత్తికి బొచ్చుకి ఉండే సంబంధం ఏమన్నా ఉందా? వైఎస్ రాజశేఖర్ రెడ్డి మొదలుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా వీళ్ళు చేసేది ఏంటంటే వ్యక్తిగత వైరం. ఆనాడు రాజశేఖర్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలు, రెండు ఎకరాల బాబు, బాబు అధికారంలో ఉంటే వర్షాలు పడవు, రాష్ట్రాన్ని ప్రపంచ బ్యాంకుకి తాకట్టు పెట్టేశాడు, వ్యవసాయం దండగన్నాడు, ఇలాంటి తప్పుడు ఆరోపణలు చాలా చేశాడు. వాస్తవంగా చెప్పాలంటే మళ్ళీ కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ అధికారంలోకి వచ్చుంటే రాష్ట్ర విభజన జరిగేది కాదు, ఇలాంటి దారుణమైన పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉండేది కాదు అసలుకి. అయితే ప్రజలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పినటువంటి అబద్ధాలకి, ఆయన చెప్పినటువంటి సంక్షేమ పథకాలకి ప్రలోభపడ్డారు. అధికారాన్ని రాజశేఖర రెడ్డి గారికి ఇచ్చాడు. ఎలా చేశాడు, ఏంటి పరిపాలన అనేది పక్కన పెడితే రెండు వేల పద్నాలుగు నాటికి రాష్ట్ర విభజన జరిగిపోయింది. అంతకుముందే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న చావును అడ్డం పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చాడు. కాంగ్రెస్ పార్టీ ఆయన మీద అనేక రకాలైనటువంటి కేసులు పెట్టింది. పదహారు నెలలు చెప్పకూడదు తినాల్సి వచ్చింది. ఇంత జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డికి అంటే ఆయన మీద ఉండేటటువంటి సిబిఐ కేసులు కానీ ఇంకేదన్నా అవినీతి కేసులు కానీ ఏటిల్లో కూడా తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. కేసు పెట్టింది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శంకర్రావు. ఇందులో తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం? రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం ఆశించారంటే ఒక అనుభవజ్ఞుడికి అధికారాన్ని అప్పచెప్తే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడతాడు, ఎందుకంటే రాజధాని కూడా లేదు, ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాల్సింది అప్పుడు. కానీ ప్రజలు ఏంటంటే విభిన్నంగా ఆలోచించారు, అనుభవజ్ఞుడైతే చాలా బాగుంటుంది, అందుకు చేతనే చంద్రబాబు నాయుడిని ఆ రోజు అధికారంలోకి తీసుకొచ్చుకున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇక్కడ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆరోపణలు అయితే మామూలు ఆరోపణలు కాదండి. ఇందులో మాత్రం ఈయన తండ్రికి మించినటువంటి తనయుడు, ఇది మాత్రం మనం అందరం ఒప్పుకోవాలి. ఆయన ఒక రకమైనటువంటి ఆరోపణలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆరోపణలు అయితే మామూలు ఆరోపణలు కాదు. పింక్ డైమండ్ దగ్గర నుంచి ఆరు లక్షల కోట్ల అవినీతి జరిగింది, సింగపూర్లో హోటల్స్ కట్టేశాడు, అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నాడు, అనేక రకాలైనటువంటి ఆరోపణలు, దుర్గగుడిలో క్షుద్ర పూజలు చేస్తున్నాడు. ఇంకా నాకు కొన్ని గుర్తులేవు, గుర్తుంటే మీరు కామెంట్లో తెలియచేయండి.
ఇక్కడ ఇంకా ముఖ్యమైనటువంటి విషయం, నంద్యాల ఉప ఎన్నిక సందర్భంగా చంద్రబాబు నాయుడిని నడి రోడ్డు మీద కాల్చి చంపినా తప్పు లేదు. ఇన్ని రకాలుగా ఆరోపణలు చేస్తున్నా మళ్ళా ఆయన పాడియాత్ర ఒకటి, ఆ పాడియాత్రలో చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా దూషిస్తున్నా, లోకేష్ గారిని వ్యక్తిగతంగా దూషిస్తున్నా, ఆయన కుటుంబ సభ్యుల్ని అనరాని మాటలు అంటున్నా, ఏనాడు కూడా ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కనీసం న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించలేదు. నా మీద వ్యక్తిగత దూషణ చేస్తున్నాడు, నా కుటుంబాన్ని బజారుకు లాగుతున్నాడు అనేది ఏ రోజు కూడా, అధికారం ఉంది ఆయనకు ఆ రోజు, అధికారాన్ని కూడా ఉపయోగించుకోలేదు. దాని ఫలితంగానే అప్పుడు రాజశేఖర రెడ్డి ఎలా అయితే అబద్ధాలు చెప్పి రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చాడో, రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి అధికారు అబద్ధాలు చెప్పి ప్రలోభ పెట్టి జనాలకు ఏదో అరిచేతిలో వైకుంఠం చూపించేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడు. ఆ తర్వాత నుంచి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మారణ హోమం పరిపాలన కంటే కూడా తెలుగుదేశం పార్టీని సమూలంగా నాశనం చేయాలి. కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు శుక్రవారం వస్తుందంటే గుండెల్లో రైలు బతికెత్తేటటువంటి పరిస్థితి, ఒక్కరు కూడా నోరు తెరిచి మాట్లాడలేనటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం అంటే అరవై ఐదు వేల కేసులు పెట్టాడండి. అరవై ఐదు వేల కేసులు పెట్టాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద. అందరు నాయకులు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు మీ మీద కేసులు ఎంతమంది మీద ఉన్నాయనంటే అందరూ వేశారు దాదాపుగా. అంటే అలాంటి పరిస్థితి. చివరాఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా యాభై రోజులు యాభై రెండు రోజులు జైల్లో పెట్టాడు అన్నమాట. ఇంత దారుణాలకు ఒడిగట్టినా ప్రజలు సింపతితో కూడా చంద్రబాబు నాయుడు గారి మీద అరే అలాంటి పెద్ద ఆయన్ని జైల్లో పెట్టిన దుర్మార్గుడు రా జగన్మోహన్ రెడ్డి, ఈరోజు ఆ పెద్ద ఆయన అడ్డం నిలబడబట్టి మా దాకా రాలేదు, అదే చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే ఈరోజు సామాన్యుల పరిస్థితి ఏంది అని భయపడి చంద్రబాబు నాయుడు గారిని గద్దెనెక్కించారు. అఖండ మెజార్టీతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇచ్చారు. ఆ తర్వాత అయినా బాబు గారిలో ఏదైనా మార్పు వస్తుందేమో. ఎందుకు చెప్తున్నానంటే ఇంతవరకు చేసినటువంటి రాజకీయం ఆ వైఎస్ఆర్సీపీ ఆ ysrcp కానివ్వండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, చేసినటువంటి రాజకీయం ఏంటంటే వ్యక్తిగత కక్షపూరితమైనటువంటి రాజకీయం. నిజంగానే ysrcp ఒక రాజకీయ పార్టీ అయ్యి జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడు అయి ఉంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటటువంటి నిర్ణయాలని వ్యతిరేకించవచ్చు, లేదా ఆయన సూచనలు చేయొచ్చు, ఒక అంశం మీద పోరాటం చేయొచ్చు, ప్రత్యేక హోదా మీదనో లేకపోతే రాజధాని విషయం మీదనో ఇంకొక పాలసీ మీదనో ఇంకొక పాలసీ మీదనో. ఒక రాజకీయ పార్టీ అంటే దానికి ఒక విధానం ఉంటుంది. ఆ విధానం ఏం లేదు, కేవలం టార్గెట్ చంద్రబాబు నాయుడు.
పచ్చి బూతులు, పచ్చి అబద్ధాలు ఆ ఐదేళ్ళు చెప్పింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన మంత్రులు మాట్లాడినటువంటి విధానాలు, పార్టీ ఆఫీస్ మీద దాడి, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి, రాళ్లతో కొట్టించడం, ఎన్నికల ఫలితాలు వచ్చేంత వరకు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దమన కాండ ఇదంతా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉందంటే, ఆయన అన్న మాటలన్నీ కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి అనుచరులు అన్న మాటలన్నీ కూడా ఈయనకేందో సుభాషితాలుగా అనిపిస్తున్నట్టున్నాయి. ఈ సమస్యకి ఒక పరిష్కారం వెతుక్కోవాలండి. ఇది నిజంగా కూడా రాజకీయ వైరం కాదు, ఇది వ్యక్తిగత వైరం. మన పురాణాల్లో కానీ భారతీయ సంస్కృతిలో కానీ ఒక విషయం ఉంది, నన్ను నమ్ముకున్న వాళ్ళ ప్రాణాలు పోతాయి అంటే ఖచ్చితంగా చర్చ జరుపుకొని సమస్యని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ఈ టోటల్ ఎపిసోడ్లో Y S Jaganmohan Reddy versus Chandrababu Naidu, Y S Rajasekhara Reddy versus Chandrababu Naidu విషయంలో పరిటాల రవి దగ్గర నుంచి సామాన్య కార్యకర్త వరకు దాదాపుగా మూడు వేల ఐదు వందల మంది కార్యకర్తల ప్రాణాలు పోగొట్టుకున్నారు. దాదాపుగా పది పదిహేను మంది నాయకులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ నాయకుల విషయంలో కౌంట్ తక్కువగా చెప్పుండొచ్చు నేను, ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. ఇంతమంది ప్రాణాలు బలి తీసుకుంటున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ సమస్యకైతే ఒక పరిష్కారం కనుగొనాలి. ఈరోజు ప్రజలు మీకు అధికారాన్ని ఇచ్చారు, కార్యకర్తలు కష్టపడి పనిచేశారు. మీ పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు గారు పదే పదే అన్నారు, ఈ ఒక్కసారి కష్టపడండి, ఏ విధంగా పనిచేయగలరో ఆ విధంగా పనిచేయండి. సోషల్ మీడియాలో పనిచేసేవాళ్ళు సోషల్ మీడియాలో పనిచేయండి, లేదా గ్రౌండ్లో పనిచేసేవాళ్ళు గ్రౌండ్లో పనిచేయండి. ఏ రకంగా మీరు ఏ రకంగా పనిచేయగలిగితే ఆ రకంగా పనిచేయండి. అధికారంలోకి పార్టీని తీసుకురండి, ఖచ్చితంగా న్యాయం చేస్తాను, దుష్ట శక్తుల భరతం భరతానని వాగ్దానం ఇచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి పాపం ఇదంతా ఏం కనపడట్లేదు. ఈయనకు ఉండేటటువంటి ఒక మరొక గొప్ప లక్షణం ఏంటంటే శత్రువుని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడండి. మిత్రుడు మిత్రుడి కంటే కూడా శత్రువుని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు, వాడి మీద ఈ కూడా దాక్కుండా చూసుకుంటాడు. మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనుకో రెచ్చిపోతుంది చంద్రబాబు నాయుడు గారి మీద. ఈరోజు మా లాంటి వాళ్ళు ధైర్యం చేసి చంద్రబాబు నాయుడు గారిని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా కాపాడుకోవాలి. చంద్రబాబు నాయుడు గారికి అవసరమో లేదో కానీ మాకైతే చంద్రబాబు నాయుడు గారి అవసరం చాలా ఉంది. రాష్ట్రం దయనీయ పరిస్థితిలో ఉంది. కనీసం పదేళ్ల పాటు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలి ఇక్కడ. మేము ఈరోజు ఏ నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని కాపాడుకోవాలో మాకైతే అర్థం కావట్లేదు. ఎందుకు చెప్తున్నానంటే పొరపాటుగా అంటే ప్రజల నిర్ణయం ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఎవరూ చెప్పలేమండి. ఒక్కొక్కసారి దొంగ చేతికి కూడా తాళాలు ఇవ్వచ్చు. అలాంటి పరిస్థితిలో అంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి చూసాం కాబట్టి రేపు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏదైనా పొరపాటో లేకపోతే ఏమన్నా జగన్మోహన్ రెడ్డి మారేడని ఏమన్నా ఆలోచించో, అంటే ఒక్కోసారి అంటే గతంలో కూడా కోడికత్తి, వాళ్ళ బాబాయ్ హత్య కేసు ఇవన్నీ ప్రజలు చూసి కొంచెం సింపతి చూపించారు కదా, అలాంటిది ఏదన్నా జగన్మోహన్ రెడ్డి పన్నాగాలు పన్నినా పన్నొచ్చు. ఇలాంటి విషయాల్లో ఎక్కడన్నా బెండ్ అయిపోయి మళ్ళా కానీ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తే ఈ పరిస్థితి ఏంటి? రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపిన వాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారిని కాపాడుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ ప్రాణాలకు గ్యారంటీ ఎవరు? కాబట్టే చంద్రబాబు నాయుడు గారికి ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, దయచేసి ఈ సమస్యకి చట్ట ప్రకారమో న్యాయ ప్రకారమో చర్చల ద్వారానో పరిష్కారం కనుగొనండి. లేకుంటే పరిస్థితి చాలా దారుణంగా తయారయ్యే ప్రమాదం ఉంది. అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద దృష్టి పెడతాడని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.